వాళ్ళు మన నెంబర్లు పెట్టాం కానీ వీళ్ళు ఏంటంటే అంటే ఎంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయాలి వాళ్ళు కూడా ప్రోగ్రామ్కి. వాళ్ళు వచ్చేసరికి ఏం అర్థం కావాలి వాళ్ళకి.
వర్ధిల్లాలి సచివాలయ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సచివాలయ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సచివాలయ ఉద్యోగుల ఐక్యత.
అన్న రాజ్యలక్ష్మి గారు రాష్ట్ర అధ్యక్షురాలు ఈ సంఘానికి అండర్ లీడర్షిప్.
మాకొద్దు, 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 మాకొద్దు. ఆఫీస్ సమయంలోనే.
పేరు కానీ స్టార్ట్.
నా పేరు Rajyalakshmi, United Welfare GSWS Government Employees Association రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నానండి. ఈ రోజు మేము ఇక్కడ అందరం గ్యాదర్ అవడానికి కారణము, గత నెల రోజుల నుంచి మా సచివాలయ ఉద్యోగులు ఎవరైతే అధిక పని ఒత్తిడితో మరణించున్నారో వాళ్ళకి సంతాపంగా విఆర్సి సెంటర్ దగ్గర నుంచి విఆర్సి సెంటర్ అంబేద్కర్ గాంధీ స్టాచ్యూకి పూలమాల వేసి వినతి పత్రం అందించడం ద్వారా క్యాండిల్ ర్యాలీని సంతాపంగా క్యాండిల్ ర్యాలీని మేము ఈ రోజు కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం జరిగింది. సో గత 4 నెలల నుంచి చూస్తే సచివాలయ ఉద్యోగులు సుమారు 40 మంది వరకు మరణించడం జరిగింది. దీనికి కారణం పని ఒత్తిడి. మా రోజు రోజుకి మరణాల సంఖ్య పెరుగుతున్నప్పటికీ కూడా మా ప్రభుత్వం దీని మీద ఇప్పటికీ కూడా ఎటువంటి చర్య తీసుకోకపోవడం కానీ దీని మీద ఎటువంటి ఇప్పటికీ స్పందించకపోవడం చాలా బాధాకరం. సర్వర్ రాని సర్వేలు మాకు ఇచ్చి పనివేళలు కాని పనివేళల్లో ఎర్లీ అవర్స్ లో రావాలని, ఆఫీస్ అవర్స్ లో సర్వర్ ఇవ్వకుండా out of hours early hours లో పని చేయమంటూ మా మీద పని భారాన్ని పెంచుతున్నారు. ఆదివారాలను లేకుండా, పండుగ దినాలను లేకుండా, సెలవుల్లో కూడా మమ్మల్ని టార్చర్ చేస్తూ టార్గెట్లు విధించి పని ఒత్తిడితో కూడిన బలవంతపు సర్వేలు చేయిస్తూ ఉన్నారు. సో వీటన్నిటి సర్వేల మీద కాన్సన్ట్రేట్ చేస్తున్న ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ మాకు రావాల్సిన గత 6 సంవత్సరాల నుంచి, మేము 6 సంవత్సరాల ఈ వ్యవస్థలోకి వచ్చి 6 సంవత్సరాల నుంచి మాకు రావాల్సిన బెనిఫిట్స్ కానీ మాకు రావాల్సిన ఏవైతే ఇతర ప్రమోషన్ చాలా మీద ఇప్పటివరకు క్లారిటీ లేదు. ఏవైతే రావాల్సిన ఉన్నాయో వాటి మీద ఎటువంటి సాధారణ సర్వేలను ప్రకృతి విపత్తులు అన్నట్లు వక్రీకరించి మా చేత మమ్మల్ని టార్చర్ పెడుతూ ఆదివారాలు పండుగ దినాలు లేకుండా మా చేత సర్వేలు చేసి బలవంతంగా మమ్మల్ని రమ్మని చెప్పని జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ పలు పలు చోట్ల సర్క్యులర్లు రిలీజ్ చేస్తున్నారండి. ఆఫీస్ అవర్స్ లో సర్వర్ ఇస్తే ఇలాంటి పని ఒత్తిడి అనేది పెరగదు కదా. సో ఆఫీస్ అవర్స్ లో సర్వర్ ఇవ్వకుండా అవుట్ ఆఫ్ అవర్స్ లో మమ్మల్ని రమ్మని చెప్పడం ఎంతవరకు సంబంధించమని మేము అడుగుతున్నాము. సో వీటి మీద పని ఒత్తిడి పెంచుతూ వీటి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్న ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు మాకు రావాల్సిన 6 సంవత్సరాలకు
పొద్దుల దానికి సంబంధం లేదు.
6 సంవత్సరాలు మేము ఈ వ్యవస్థలోకి వస్తే, ఈ వ్యవస్థ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు రావాల్సిన increments, I mean notional increments కానీ ఏఎస్ అడ్వాన్స్ ఆటోమీ స్కీమ్ కానీ ఇప్పటి వరకు క్లారిటీ లేదండి. సో ప్రమోషన్ చాలా సంబంధించిన క్లారిటీ కూడా లేదు. కాబట్టి ఈ రోజు మేము అందరం కూడా మరణించిన సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంతాపంగా క్యాండిల్ ర్యాలీని ప్రకటించి విఆర్సీ సెంటర్ నుంచి గాంధీ బొమ్మ వరకు ర్యాలీ చేయడం జరిగింది.
నమస్కారం. నా పేరు డాక్టర్ మురళీకృష్ణ, సింగపూర్ జేఏసీ ఎన్ఎంసీలో చైర్మన్ గా పనిచేస్తూ ఉన్నాము. ఇటీవల దాదాపు 6 సంవత్సరాల నుంచి అనేక మంది సచివాలయ ఉద్యోగులు దాదాపు 50 మంది పైచిలకు మరణించడం జరిగింది. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే పని ఒత్తిడి. కేవలం వివిధ రకాలైనటువంటి సర్వేలు కానివ్వండి, వివిధ రకాల పనులు కేవలం సచివాలయ ఉద్యోగులకి అప్పచెప్పడం వల్ల వాళ్ళు భయభ్రాంతులకు లోనైపోయి లేనిపోయినటువంటి టెన్షన్ల వల్ల మరి పని ఒత్తిడి పెరగడం వల్ల వాళ్ళు ఇటీవల మరణించడం జరిగింది. ఈ ఫ్లెక్సే దాదాపు చెప్తాది ఎంతమంది మనకందరికీ తెలుసు ఎంతమంది చనిపోయారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు దార్శనికులు, వారు మా యొక్క సంక్షేమం పట్ల ఎంతగానో ఆలోచించే వ్యక్తి. స్టేట్ వైడ్ గా దేశంలో టాప్ మోస్ట్ అడ్మినిస్ట్రేటర్ ఎవరు ఉన్నారంటే మన నారా చంద్రబాబు నాయుడు పేరే చెప్తారు. వారిని మేము ఈ యొక్క పత్రికా ముఖంగా మేము రిక్వెస్ట్ చేసేది ఏమిలే, మేము ఆఫీస్ వేళలో పనిచేసుకునేదానికి అవకాశం కల్పించండి. ఆ సర్వర్లు అవి సరిగా పనిచేయడం లేదు. ఎందుకంటే అవి పనిచేసే అనుకోండి విత్ ఇన్ టైం బౌండ్ లో ఏదైతే మా 10 to 5 hours ఉందో ఆ టైం లోపల మేము పూర్తి చేయగలం. అలా కాకుండా ఈ సర్వర్ స్లోగా ఉండడం వల్ల అవి రాను రాను మాకు టార్గెట్లుగా మారిపోతా ఉన్నాయి. మేము టార్గెట్లు పనిచేసేటువంటి రోబోలం కాదు, మేమంతా ఒక ఎంప్లాయీస్, హ్యూమన్ బీయింగ్స్. ఇటీవల ఎంతో మంది చనిపోతున్నారు. ప్రధానమైన కారణం ఏంటంటే ఒత్తిడి, ఒత్తిడి, ఒత్తిడి. ఎందుకంటే అధికారులు కూడా అలా ఉంది, మేము కాదంటలే, బట్ మాకు కూడా మమ్మల్ని దయదలిచి పనిచేసేటువంటి సర్వర్లు ఇవ్వడం వల్ల మాకు డివైజులు లేవు, ఫోన్స్ లేవు. ఫోన్స్ ఉంటే అవి హ్యాంగ్ అయిపోతాయి, రకరకాల యాప్లు వచ్చేసి ఉన్నాయి. అంతేకాకుండా వర్క్ ని కేవలం కొంతమంది స్టాఫ్ కూడా తక్కువ ఉన్నారు. ఇప్పుడు సచివాలయాల్లో చూస్తే మేము ఏదో ఒక ఇంతకుముందు వాలంటీర్ ఉంటే ఒక క్లస్టర్కి ఒక వాలంటీర్ ఉండేవాళ్ళు, ఇప్పుడు ముగ్గురు నలుగురు క్లస్టర్లకి ఒక సచివాలయ ఉద్యోగి అయిపోయినాడు. దాదాపు నంబర్ పెరిగిపోయింది, చేయాల్సిన సర్వేలు పెరిగిపోయినాయి. అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైనా కావాలంటే సచివాలయ ఉద్యోగుల్ని అడుగుతూ ఉన్నారు. మేము రెడీ, మేము పనిచేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం, మా పట్ల కూడా మంచి ప్రేమ అభిమానాలు చూపించేటువంటి దార్శనికుడు గౌరవ చంద్రబాబు నాయుడు సార్ ఉన్నారు, అలాగే లోకేష్ సార్ ఉన్నారు, గౌరవ మరి deputy chief minister Pawan Kalyan sir కూడా ఉన్నారు. సార్ మాకు 10 to 5 ఆ పీరియడ్ లో పనిచేసుకోవడానికి అవకాశం ఇవ్వండి, ప్రతి దానికి ఒక టైం ఇవ్వండి సార్. టైం ఇస్తే మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కావాల్సిన డేటా కాదు, ఈ రాష్ట్రాన్ని 2047 విజన్ ఏదైతే మీ యొక్క ఐడియాలజీ ఉందో ఆ ఐడియాలజీ అనుగుణంగా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. So that we request in the government. అలాగే మా యొక్క ఆగిపోయినటువంటి ఈ ప్రమోషన్ ఛానల్ ఉన్నాయి సార్, 6 ఏళ్ళు అయిపోయింది. ఛానల్ కోసం ఎదురు చూస్తాం, ప్రమోషన్స్ కోసం అరియర్స్ ఉన్నాయి సార్. ఇవన్నీ కూడా తమరు దృష్టిలో ఉంచుకొని సచివాలయ ఉద్యోగులు అంటే మేము పనిచేస్తాం, కేవలం మరి లేరే సర్వేలకి వెళ్తా ఉన్నాము, మరి ఆఫీసులు ఏమంటే మా మీద దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. అవన్నీ మీకు తెలుసు, వాస్తవాలు ఏంటో తెలుసు. ఈ రోజు పెన్షన్ పంపిణీలో కూడా స్టేట్ లో టాప్ ఫస్ట్ డేనే 98% డిస్బర్స్మెంట్ చేస్తూ ఉన్నాం. అలాగే ఐవీఆర్ఎస్ లో కూడా అవినీతి రహిత సమాజంలో ఈ రోజు మేము పనిచేస్తూ ఉన్నాం. మీకు అందరికీ తెలుసు సార్. ఇంతకుముందు బిఫోర్ the సచివాలయం, ఆఫ్టర్ the సచివాలయం మీరు అనాలిసిస్ చేయండి. మీ అందరం కూడా అవినీతి లేనటువంటి మీ యొక్క ఐడియాలజీకి అనుగుణంగా సచివాలయ ఉద్యోగులు పనిచేస్తున్నాం. మమ్మల్ని కూడా గౌరవించి మాకు కూడా ఈ స్ట్రెస్ లేనటువంటి ఈ యొక్క పనిచేసేటువంటి యాప్లు మాకు అనుగ్రహించండి. ఆ రీతిగా మేము పనిచేస్తాం. ఈ రోజు మేము దాదాపు నెల్లూరు కార్పొరేషన్ లో సింహపురి జేఏసీ మరియు యూడబ్ల్యూజీఏ వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు గాంధీ బొమ్మను మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం నుంచి పూలమాల వేసి వారికి వినతి పత్రం ఇచ్చాం. మా యొక్క సమస్యలను వారికి కూడా విన్నవించుకున్నాం. అనంతరం ఈ యొక్క ఎవరైతే ఈ సచివాలయ ఉద్యోగులు మరణించారో ఇటీవల వాళ్ళకి సంఘీభావాన్ని తెలుపుతూ వాళ్ళ కుటుంబాలకి ఆదరణగా కలగాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు మేమందరం కూడా ఈ క్యాండిల్ ర్యాలీ చేపట్టాం. మహాత్మా గాంధీ గారికి యొక్క విగ్రహాన్ని సందర్శించి వారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో మా యొక్క సచివాలయ ఉద్యోగుల మీద ప్రేమ చూపిస్తారని మేము ఎంతో నమ్మకం ఉంచున్నాం సార్. సీఎం చంద్రబాబు నాయుడు సార్, ఇది మంచి ప్రభుత్వం సార్, ఇది మా కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం మేము విశ్వసిస్తూ మా కోరికలన్నీ కూడా మీరు నెరవేరుస్తున్న ఆకాంక్షిస్తూ thank you very much కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.